పిలుపు మేరకు మంచిర్యాలలో శుక్రవారం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సురేఖ ప్రేమసాగర్ రావు సారథ్యంలో నిరసన తెలిపారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఐబీ చౌరస్తాలో జరిగిన నిరసన కార్యక్రమంలో వంట గ్యాస్ ధరలను నిరసిస్తూ గ్యాస్ సిలిండర్కు పూలమాల వేసి కేంద్ర ప్రభుత్వంపై నిరసన వెల్లబుచ్చారు. డప్పు కొడుతూ సురేఖ పాలక వర్గాలపై నిరసన స్వరాన్ని వినిపించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడాన్ని వ్యతిరేకిస్తూ హైటెక్ సిటీలోని విద్యుత్ శాఖ ఎస్సీ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్యులపై ఆర్థిక భారాన్ని మోపుతున్నాయని ఆరోపించారు. డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు రోజురోజుకు పైకి పోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ధరలను నియంత్రించడంలో విఫలమయ్యాయని సురేఖ ధ్వజమెత్తారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను పెంచడం అన్యాయమని అన్నారు. వేసవిలో విద్యుత్ వినియోగం అధికంగా ఉంటుందని, ఇదే తరుణంలో విద్యుత్ ఛార్జీలు పెంచడంతో సామాన్యులపై ఆర్థిక భారం పడుతుందని అన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచిన ధరలను తగ్గించాలని, ప్రజలకు ఊరట కల్పించాలని మంచిర్యాల డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ కోరారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, నస్పూర్ పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Puddari Tirupati, Naspur floor leader Surimilla Venu, Mancherial deputy floor leader Majeed, S C cell జిల్లా అధ్యక్షులు councillor Ramagiri Banesh councillor Ramagiri Banesh R G P R S జిల్లా అధ్యక్షులు గడ్డం త్రిమూర్తి, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సంపత్ రెడ్డి, జిల్లా general secretary Bhupathi Srinivas, block Congress general secretary Angidi Rajesh, Luxettipet Z P T C Mutte Sattaiah, M P P Annam Manga Chinnana, vice M P P Devender Reddy, మండల అధ్యక్షులు Pingili Ramesh, D C C vice president Chinta Ashok, Hajipur మండల అధ్యక్షులు తోట రవి, మహిళా పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత, యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు షేర్ పవన్, ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు రేగుంట రమేష్, పూర్ణచంద్రరావు, నస్పూర్ మహిళా అధ్యక్షురాలు ఆడెపు శ్యామల, ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు మల్లేష్, కౌన్సిలర్లు, సర్పంచ్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకులందరికీ నా సుమాంజనాలు. మధ్యతరగతి ప్రజలు బాధలకు గ్యాస్ ధరలు కానీ పెట్రోల్ ధరలు కానీ ఈ పెంచి పేదలను నడ్డి విరుస్తున్నారు.
దేశం కోసం, ధర్మం కోసం, దేశం కోసం.
పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ఛార్జీలను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఈ గత పదకొండు రోజులుగా పది రోజుల నుండి పది సార్లు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచడం జరిగింది. నిన్న కూడా ఎనభై పైసలు పెంచిండ్రు. ఈ పది రోజుల్లో ఆరు రూపాయల నలభై పైసలు పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగినాయి. అట్లనే వంట గ్యాస్ వెయ్యి రూపాయలు దాటింది. వెయ్యి ముప్పై రూపాయలు వంట గ్యాస్ ధర ఈరోజు. మన పెట్రోల్ విషయానికి వస్తే నూట పదిహేను రూపాయలు దాటింది పెట్రోల్. గ్యాస్ డీజిల్ ధర నూట రెండు రూపాయలు దాటింది. అంటే ఈరోజు సామాన్యుల బతుకుల మీద ఈ ధరల పెంపుతోని సామాన్యుల నడ్డి అనేది ప్రభుత్వాలు విరుస్తున్నాయి. పెట్రోల్ డీజిల్ పెరిగేసరికి నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. గ్యాస్ ఒక వంట నూనెల ధరలు రెండు వందల రూపాయలకి ఈరోజు కేజీ ప్యాకెట్ అయింది. మరి సామాన్యులు ఏం తిని బతకాలి, ఎట్లా బతకాలి? ఒకరోజు కాంగ్రెస్ ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంటింటికి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ల మీద వంట చేసుకునేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలందరూ కూడా వెసులుబాటు కల్పించింది. ఇవాళ మోడీ గారు చేస్తున్న ఈ ధరల పెంపుతోని గ్యాస్ సిలిండర్లకు దండలేసి మూలన పెట్టి మళ్ళీ మన వంట కట్టెల పొయ్యి మీద వంట చేసుకునే రోజులు తీసుకొని వచ్చింది వీళ్ళు. ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నూట పది రూపాయలకు క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకున్నాం. నూట పది డాలర్లకి క్రూడ్ ఆయిల్ ఆ రోజు తీసుకొని వచ్చి ఇక్కడ దేశంలో డెబ్బై రూపాయలకు మనం పెట్రోల్ ఇస్తే గత రెండు సంవత్సరాలుగా క్రూడ్ ఆయిల్ ధరలు విపరీతంగా తగ్గినాయి. ఇరవై ఐదు డాలర్ల నుండి యాభై డాలర్లకు క్రూడ్ ఆయిల్ వస్తే వీళ్ళు వంద రూపాయలు పెట్రోల్ దాటించిండ్రు. ఇవాళ ఏం చెప్తున్నారు, మొన్నటిదాకా నాలుగు నెలల నుండి ఈ ధరల మోత అనేది లేదు, ఓ ఐదు రూపాయలు తగ్గించినట్టు చేసిండ్రు. ఎందుకంటే ఐదు రాష్ట్రాలలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. ఆ ఎన్నికలు అయిపోయినాయి, బీజేపీ గవర్నమెంట్ వచ్చింది. మళ్ళీ యథేచ్ఛగా భయం అనేది లేకుండా రోజు పెట్రోల్ డీజిల్ ధరలు పెంచుతూ ఉన్నారు. అంటే వీళ్ళ చేతికి అధికారం ఇస్తే ఎవరైతే వాళ్ళ వాళ్ళ స్నేహితులు ఎవరు ఉన్నారో ఆ కార్పొరేట్ కంపెనీలకేమో కార్ చౌకగా ప్రభుత్వ రంగ సంస్థల్ని అప్పచెప్తున్నారు. సామాన్యుల బతుకు భారం చేసే విధంగా ఈ పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచుతూ ఉన్నారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వానికి వస్తే, మన కేంద్ర ప్రభుత్వం ఎనిమిదేళ్లలో ఇరవై ఆరు లక్షల కోట్లు కేవలం పెట్రోల్ డీజిల్ ధరల ధరల పెంచి లాభపడింది. ఇప్పటి వరకు ఇరవై ఆరు లక్షల కోట్లు అంటే సంవత్సరానికి మూడు లక్షల కోట్ల పైన కేవలం ఒక పెట్రోల్ డీజిల్ ధరలు పెంచి కేంద్ర ప్రభుత్వం డబ్బులు దండుకుంటుంది. అంటే సామాన్యుల నడ్డి విరిచి కేంద్ర ప్రభుత్వం పైసలు దండుకుంటుంది. ఇక తన మన దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలు, కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఆనాడు స్థాపించిందో వాటిని అన్నింటినీ కారు చౌకగా తన స్నేహితులకు అమ్మేసి సామాన్యుల బతుకులేమో ఈ రకంగా ధరల పెంపుతోని భారం చేస్తున్నాడు మోడీ. ఆదాని విషయానికి వస్తే రోజుకు వెయ్యి కోట్లు సంపాదించుతుండు. ఇప్పుడు ఒక రకంగా కరోనాతోని మన బతుకులు చితికిపోయినాయి. మళ్ళీ ఈ ధరల భారంతో అసలు సామాన్యులు రోజుకు రెండు పూటలు తిండి తినడమే కష్టమైన పరిస్థితి వచ్చింది. ఒక ఇవే కాకుండా ఇప్పుడు మందుల ధరలు పెంచిండ్రు. అంటే రోజు వేసుకునే మామూలుగా చిన్న చిన్న వాటికి వేసుకునే paracetamol tablet, azithromycin tablet, sugar బీపీలకు వేసుకునే టాబ్లెట్ల ధరలు కూడా విపరీతంగా రేపటి నుండి పెరగనున్నాయి. అంటే ఈ మోడీ బయటకు చెప్పేది ఏంటి, మతం పేరుతో ఒకళ్ళు మతం పేరు చెప్పి ఎమోషన్స్ తోని ప్రజల ఓట్లు వేయించుకొని ఇవాళ బీజేపీ గవర్నమెంట్ సామాన్య ప్రజలకు ద్రోహం చేస్తుంది. ఇక మన కేసీఆర్ గారు చూస్తే కరెంటు ఛార్జీల మూత, ఈయన కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాతనేమో యూనిట్కి మన ఈ ఇంటి అవసరాల కోసం వాడుకునే విద్యుత్ యూనిట్కి యాభై పైసలు, కమర్షియల్ కోసం వాడే వ్యాపార అవసరాల కోసం వాడే విద్యుత్తు యూనిట్కి ఒక రూపాయి చొప్పున పెంచిండ్రు. అంటే ఒక సామాన్య కుటుంబం నెలకు వంద యూనిట్లు వాడే ఒక కుటుంబం ఒక నెలకి ఇంతకు ముందు తొంభై ఏడు రూపాయలు కడితే ఇవాళ నూట యాభై రూపాయలు కట్టాలి.
అంటే దీన్ని బట్టి కరెంటు ఛార్జీల మోత ఎంత పెరిగింది అన్నది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఆయనేమో కేవలం స్నేహితుల కోసం పాలన చేస్తాడు, ఈయననేమో నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటాడు. ఒకరు ప్రాంతం పేరు చెప్పి, ఒకరు మతం పేరు చెప్పి సామాన్య ప్రజల ఎమోషన్స్ని అడ్డం పెట్టుకొని ఇవాళ అధికారంలో ఉండి ఆ సామాన్య ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కూడా పేద ప్రజల కోసం పనిచేసింది, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసింది. వీళ్ళు ఎలక్షన్లు వచ్చినప్పుడు పైసలు వంచి, మందు వంచి ఓట్లు వేయించుకొని ఆ తర్వాత సామాన్య ప్రజలకు ద్రోహం చేస్తున్నారు. ఇకనైనా మనం అందరం కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వాల మీద పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. వీళ్లకు రేపు రాబోయే ఎలక్షన్లలో ఓట్లతో బుద్ధి చెప్పి ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలకి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మీ అందరి కోసం పోరాటం చేస్తుంది, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తుంది, మీ అందరి సంక్షేమం కోసం పోరాటం చేస్తుంది. యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాలుగు వందల యాభై రూపాయలున్న గ్యాస్ ధర ఇవాళ వెయ్యి యాభై పెంచింది. మరి ఇట్లయితే సామాన్యులు బతికేది ఎట్లా? మనం అందరం కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉండి మీ అందరి కోసం పోరాటం చేస్తుంది. జై కాంగ్రెస్.
నూనెకు రెండు వేల రూపాయలు పెరగడం ఇది ఎంతో సంబంధించిన అడుగుతున్నాం. దీనికి అసలు వీళ్ళకి ఉన్నది అంటే ఎందుకంటే సాపురం ఉన్నది రాజకీయ పార్టీలు ఉండే అంటే పెద్ద పార్టీలు మంచిగా కానీ చిన్న పార్టీ దొంగ అన్నాడు. అంటే పెద్ద పార్టీలు బీజేపీ అయితే చిన్న పార్టీలు టీఆర్ఎస్. ఇలాంటి మోసపూరిత మాటలు చెప్పేసి కేసీఆర్ అనుకోని మోడీ అనుకోని ప్రజలు మోసం చేస్తున్నారు తప్ప కానీ ప్రజలు మోసం చేసేది ఓట్ల కోసమే డ్రామా, ఓట్ల కోసం నాటకాలు చేసుకుంటూ ఇవన్నీ చేస్తున్నారు. ఏదైతే మా లోకల్ మా ఎమ్మెల్యే అనుకోని ఆయన చిన్న రోడ్డు చేస్తే కొబ్బరికాయ కొడతాడు, రోడ్డు చేస్తే మా ప్రభుత్వం ఎంతో మేలు చేస్తున్నారు, ఈ దివాకరంలో రోజు వారం తిరుగుతారు. మరి ఆయన ఆయన కనబడట్లేదా? ఇక్కడ ఇక్కడ ఇన్ని రేట్లు పెరుగుతారా? మరి ఏ రోజైనా కేసీఆర్ అన్నాడా? మాకు మిగతా సరుకులు తగ్గించేస్తారు అన్నాడా? ఆయన కేసీఆర్ దేవుడు అని ఆయన మొత్తుకుంటాడు, బీజేపీ వచ్చేసి వీళ్ళు దేవుడు అని వీళ్ళు మొత్తుకుంటారు. మరి సరుకులు ఎందుకు పెంచుతా అంటే ఇప్పుడు దివాకరం కనబడట్లేదా? ఇక్కడ బీజేపీ లోకల్ కనబడట్లేదా? కేవలం మా సాగర్ అనే ప్రముఖత ఉండేసి కేవలం మా సాగర్ సురేఖమ్మ పాపం తల్లిలాగా తండ్రిలాగా కరోనా సమయంలో వాళ్ళు అనుకుంటారు. మళ్ళీ ఏది అవసరం అట ఒక ట్యాంకర్ నీళ్ళు ఉన్న శ్రీరాములు అవసరం అంటే సార్ ఫోన్ చేయగానే ట్యాంకర్ నీళ్ళు పంపించింది. మరి అదే దివాకర్ ఎప్పుడైనా ఫోన్ చేస్తారా? దివాకర్ కనీసానికి ఒక నీళ్ళు ట్యాంకర్ పంపని ఫోన్ చేసిన లేడు. ఇదే ఇప్పుడు ఇప్పుడు దివాకర్ ఒక్క రోజు కనీసానికి మరి దివాకర్ మన వాటర్ ట్యాంకర్ పోతే మనం అడిగినాం, ఏమన్నా మీ ఎమ్మెల్యే ఫోన్ చేయాలంటే గాడి ఎక్కడ పంపుతారు సార్, సార్ ప్రేమ సార్ పంపుతారు. అంటే మీరు అర్థం చేసుకోండి, దివాకర్ రావు ఒక కొబ్బరికాయలు కొట్టడానికి తప్ప దేనికి పని చేయదు. మరి నెక్స్ట్ ఎలక్షన్ పెద్దగా ఇప్పుడు పెట్రోల్ ధరలు పెరుగుతా అంటే, ఇప్పుడు ఇతర సరుకు పెరుగుతా అంటే ఒక్కరోజు వాళ్ళకి అరే మా కేసీఆర్ వేస్తారు చెప్తారా? ఏ మా కేసీఆర్ దేవుడు రేట్లు వేస్తానంటే వేస్తాను, మీకు రోడ్లు వేస్తాను అంటే ఇక్కడ జనం దగ్గర ఇస్తున్నది వంద రూపాయలు అయితే జనానికి ఇచ్చేది పది రూపాయలు. అట్లా లీడర్లు కూడా మీరు వాడాలనే కానీ ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తున్నాం. ఇదే మంచిర్యాల నియోజకవర్గం డెవలప్ కావాలంటే కేవలం సాగరంతోనే సాధ్యం. సాగరాన్ని గెలిస్తేనే ఆయన బరువు పదిహేను వరకు ఆశాజ్యోతి. ఎందుకంటే చూస్తున్నాం, మేము టీఆర్ఎస్ పార్టీ పనిచేసి నేను కాంగ్రెస్ చూస్తున్నా, ఆయన ఏ రోజు కూడా అర్ధరాత్రి ఫోన్ ఆన్ ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఇప్పుడు మొన్న మున్సిపాలిటీ నుంచి నేను ఎన్నిక నాకు ఒక ఇరవై సార్లు ఫోన్ చేసిండు, సుధాకర్ సార్ ఫోన్ చేస్తాను పోగా ఈ ఫోన్ చేస్తాను అంటే ఎన్ని ఎనీ టైం ఎనీ టైం ప్రజలకు ఆలోచించిన ఒక సాగరణ వరకే వచ్చే ఎన్నికల్లో దయచేసి అందరికీ బాధలు నా చెప్తున్నా, సాగరాన్ని ఓటేయండి, అధిక గెలిపించండి. ఈ అవకాశం.
అదేవిధంగా మహిళలకు నియోజకవర్గ జిల్లా వ్యాప్తంగా ఎవరికి ఎలాంటి కష్టం వచ్చినా నేనున్నాను, మేమున్నాము అని కొక్కిరాల రణపతి ట్రస్ట్ నుంచి ముందుకు వచ్చి సేవ చేస్తున్నటువంటి అమ్మ డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి తలపెట్టిన ఏదైతే ఈ నిత్యావసరాలు, అదేవిధంగా కరెంటు ఛార్జీలు, అదేవిధంగా వంట ఏదైతే నిత్యావసరం సంబంధించిన కరెంటు సంబంధించిన ఈ యొక్క పెంచిన ధర ధరలకు నిరసనగా పోరాటం చేయమని చెప్పేసి ఈరోజు ఆ పిలుపు భాగంగా మంచిర్యాల పట్టణంలో మంచిర్యాల పట్టణంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే మరి ప్రజలకు ఉపయోగపడని ప్రభుత్వాలు మరి ఉండకూడదని చెప్పేసి ఆ రోజు గౌరవ అంబేద్కర్ గారిని, అదేవిధంగా ఎంతో మంది పెద్దలు ప్రజలకు అవసరం లేని గవర్నమెంట్ ను ఖచ్చితంగా వైదొలగాల్సిన బాధ్యత వారి ప్రజలపై ఉంటుందని చెప్పేసి మరి ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అదే మరి అదే విధంగా ఈ రోజు వీరు చేస్తున్నటువంటి పాలన అదే విధంగా ఉంది. ఏదైతే మరి సామాన్యులు కనీసం మరి బతకాలంటే కూడు గుడ్డ నిత్యావసరం అనేది చాలా మరి ఇంపార్టెంట్. ఆయా సందర్భంలో మరి ప్రజలకు వచ్చే ఆదాయం ఎంత, అదేవిధంగా వాళ్ళ ఖర్చు ఎంత అని చూసుకుంటే ఈ రోజు లెక్కకు సంబంధం లేకుండా ఈ రోజు జరుగుతున్న సందర్భాలు ఏదైతే కనీసం ఒక పౌరునికి పదివేల నుంచి పదిహేను వేల జీతం ఇక్కడ మంచిర్యాలలో వస్తుంటే వాళ్ళు బతకాల్సిన మరి ఆ పదివేల పదిహేను వేలలో బతకాల్సిన మరి బతుకు కనబడలేదు. ఈ ప్రభుత్వాలు కూడా వాళ్ళకు మరి ఏ విధంగా సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే ప్రతిరోజు ఈ ఈ దగ్గరలో ఉన్న పది రోజుల్లోనే మరి కనీసం పెట్రోల్ ధర మరి పది పది పైసలు ఇరవై పైసలు అని చెప్పి దాదాపు పది రూపాయల దాకా పెంచడం జరిగింది. ఇలాంటి ధర పెంపు అనేది ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే క్రూడ్ ఆయిల్ ధరలు ఎప్పుడు కూడా మరి తగ్గితే మరి దాని దానికి అనుగుణంగానే ఈ రోజు ఇక్కడ మన దేశంలో మరి పెట్రోల్ ధరలు మరి విధించాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానికి విరుద్ధంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినా కూడా మరి పెట్రోల్ ధరలు తగ్గించడం లేదు. ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ పాత ఏదైతే ఏదైతే పాతకాలంలో కాంగ్రెస్ గవర్నమెంట్ డెబ్బై ఐదు రూపాయలకు మించకుండా మరి పెట్రోల్ డీజిల్ ఛార్జీలను మరి ఉంచితే.